Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక tasty and instant quick recipe అయితే చూపించబోతున్నానండి. అదే ప్రెషర్ కుక్కర్లో veg biryani చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. జస్ట్ 15 to 20 మినిట్స్లో మనకి ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే డిష్ అవుట్ చేసేసాను. అలాగే దీన్ని ఆనియన్స్ ఇంకా రైతా లెమన్తో అయితే సర్వ్ చేస్తున్నానండి. చాలా బాగా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా బిర్యానీ కావాలంటే అప్పటికప్పుడు మీరైతే ఈ రెసిపీ చేసి పెట్టేయచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత టేస్ట్ అండ్ డెలిషియస్ రెసిపీ. చూసే ముందు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెసిపీ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా పిల్లల కోసం చేసే రెసిపీస్ ఇవన్నీ కూడా మన ఛానల్లో పిల్లల కోసం చాలా స్నాక్ రెసిపీస్ అన్నీ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. సో పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలాంటి రెసిపీస్ని. ఇప్పుడు ముందుగా వచ్చి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి నేనైతే ఒక 50 గ్రాములు బటర్ అనేది వేసుకుంటున్నానండి. సో ఇది అన్సాల్టెడ్ బటర్. బటర్ బదులు మీరు నెయ్యి వేసుకోవచ్చు లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. కాస్త ఈ బటర్ కరిగిన తర్వాత ఇందులోకి మనము మసాలా దినుసులు, బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేస్తున్నామండి. చూడండి, ఇలా బిర్యానీ ఆకు, ఒక స్పూన్ షాజీరా, 3 మరాఠీ మొగ్గలు, కాస్త జాపత్రి, ఒక స్టార్ పువ్వు, ఒక 6-7 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఆ బటర్లో అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా, మీడియం సైజు ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇందులో కాస్త ఉప్పు అనేది వేసుకోండి, తొందరగా వేగిపోతాయి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చి దగ్గర దగ్గర 750 గ్రామ్స్ రైస్ కోసం ఈ కొలతలన్నీ చెప్తున్నాను. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ క్యారెట్ ముక్కలు, అలాగే ఒక గుప్పెడు బీన్స్ అనేది తీసుకుని ఇలా సన్నగా ముక్కలు చేసి వేసుకున్నానండి. ఇవి ఒక 50 గ్రాములు ఉంటాయి బీన్స్ అనేది. ఈ క్యారెట్ బీన్స్ ముక్కలు కూడా వేగాలి. అలాగే రాత్రి నేను పచ్చి బఠానీ ఎండువి నానబెట్టి పెట్టుకున్నానండి. ఇవి ఒక గుప్పెడు అనేది తీసుకున్నాను. ఇవి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ చాలా మంచిదండి, పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు. అలాగే కాస్త పుదీనా, అలాగే కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసము. ఇవన్నీ కూడా చక్కగా ఇందులో ఈ బటర్లో మొత్తం కూడా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము మసాలా పొళ్ళండి, బిర్యానీ మసాలా ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, పావు స్పూను పసుపు అనేది వేసుకుంటున్నాను. మరి తెల్లగా ఉంటే కూడా ఇష్టంగా తినరండి, కాబట్టి కాస్త కలర్ కోసం పసుపు వేసాను. అలాగే యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. అలాగే కారం కోసం 5 పచ్చిమిర్చి చీలికలు అనేది వేసుకున్నానండి. ఇవన్నీ కూడా చక్కగా మనకి ఆ బటర్లో వేగాలి. బటర్ వేస్తే పిల్లలకు కూడా మంచిదండి, అందుకే నేను బటర్ యూస్ చేసి చేస్తున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజు బంగాళదుంపల్ని పీల్ చేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను.
దీంట్లో ఇంకా మీరు ఏమన్నా నట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇది వచ్చి జాజికాయ అండి, నట్మెగ్ అంటారు. దీన్ని ఒక పావు స్పూన్ పొడి చేసి అయితే తీసుకున్నాను. ఇది మాత్రం ఉంటే మిస్ చేయకుండా వేసుకోండి. టేస్ట్ అయితే అచ్చు మనకి బయట హోటల్స్ రెస్టారెంట్స్లో ఎలా ఉంటుందో అలాగే వస్తుంది బిర్యానీ. ఇప్పుడు చూడండి, ఈ గ్లాస్తో అయితే నేను 4 గ్లాసులు రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. సో 4 గ్లాసులకి నేను 5 గ్లాసులు నీళ్ళు అనేది పోసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్కి ఒక గ్లాసు, ఇంకో పావు గ్లాస్ ఎక్స్ట్రా లెక్కన 5 గ్లాసుల వాటర్ అనేది పోసుకున్నాను. ఈ నీళ్లు చక్కగా మరగాలండి, రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఉప్పు అనేది ఈ టైంలోనే చెక్ చేసుకొని ఉప్పు ఏమన్నా పడుతుందంటే కాస్త యాడ్ చేసుకోండి. ఇప్పుడు 4 గ్లాసులు బియ్యాన్ని నేను అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. దీన్ని నానబెట్టిన ఈ వాటర్నే నేను వచ్చి ఎసరుగా పోసుకున్నాను. ఇలా ఈ రైస్ కూడా వేసేసి ఒక్క నిమిషం అలా మొత్తం వేసిన కూరగాయ ముక్కలతో మసాలాలతో అంతా కూడా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసేసి చూసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత కూడా కొంచెం సాల్ట్ అనేది చూసుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ సాల్ట్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. మనకి 2 విజిల్స్లోనే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మీరు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టి 2 పెడితే చాలండి, మీడియం ఫ్లేమ్ అయితే 3 విజిల్స్ పెట్టుకోండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నేను ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసాను. చూస్తున్నారా బిర్యానీ అయితే ఎలా వచ్చిందో, చక్కగా పొడి పొడిగా కరెక్ట్గా వాటర్ అనేది కరెక్ట్ కొలతల్లో పెట్టుకొని, అలాగే మనము ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 విజిల్స్ పెడితే ఇలా చక్కగా పొడి పొడిగా నీట్గా వస్తుందండి. అన్ని వెజిటబుల్స్ కూడా బాగా కుక్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి బయట ఫుడ్స్ కన్నా కూడా ఇలా ఇంట్లోనే మనం ఇన్స్టెంట్గా హెల్దీ రెసిపీస్ అనేది చేసి పెట్టచ్చండి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో క్యారెట్, బీన్స్, పచ్చబటాణి, ఇంకా బంగాళదుంప అన్నీ ఉన్నాయి. సో మన హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే రైతా, ఆనియన్స్, లెమన్తో అయితే సర్వ్ చేశానండి. సో చూస్తున్నారు కదా, మీకు కన్నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.